Hi guys, welcome back to your channel. So మీ అందరికి తెలుసు కదండి, నేనైతే రావుకాలం దీపం పెడుతున్నాను. సో ఈరోజు అయితే లాస్ట్ డే అనమాట. నేను ఇంకైతే పూజ చేసుకుని గుడికైతే వెళ్ళిపోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కానీ షేర్ చేసేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. నేనైతే గుడికి వెళ్ళేదానికన్నా ముందు మన ఇంట్లో దేవుణ్ణి మర్చిపోకూడదు కదండి. సో ఇంట్లో పూజ కానీ కంప్లీట్ చేసుకునేసాను అనమాట. ఇంకైతే గుడిలో ప్రసాదం పెట్టాలి కాబట్టి మా అత్తయ్య అయితే పులిహోర ఇంకా పెరుగన్నం అయితే కలిపేశారు. పెరుగన్నంలో అయితే మనం దేవుడికి పెడుతున్నాం కాబట్టి అందులో ఆనియన్స్ ఇంకా తెల్లగడ్డలు అయితే వేయకూడదంటండి, మా అత్తయ్య నాకు చెప్పారనమాట. సో మీరు ఎవరైనా చేసి వేయొద్దు ఇంకా. సో ఇక్కడైతే మేము అమ్మవారికి నిమ్మకాయ మాల అయితే కుట్టాలి. యాక్చువల్గా అయితే నేనే ఇది కుడతాం అనుకున్నాను, బట్ నా వల్ల కాలేదు, ఇది చాలా కష్టంగా ఉంది. సో ఇంకా మా అత్తయ్య నేను చేసేస్తాలే అని చెప్పి మా అత్తయ్యకి చేసేస్తాను అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే టైం అయితే అయిపోతుంది, మేమందరం రెడీ అయిపోయాము.
సువర్షి రెడీ అవునానా ఇంకా?
సో దీన్ని రెడీ అవ్వమంటే చూడండి ఇదేం చెప్తుందో.
చూసిమా ఎన్ని 2 మినిట్సే?
మొత్తం 11 నిమ్మకాయలతో అయితే మా అత్తయ్య ఇలాగా నిమ్మకాయల మాల అయితే కుట్టేశారండి అమ్మవారికి. ఇంకా నేనైతే ఇంట్లోనే ముందే ప్యాక్ చేసేసుకుంటున్నాను వాళ్ళ ముత్తైదులకి ఇవ్వాల్సిన తాంబూలం అన్నీ, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక కన్ఫ్యూజ్ అయిపోతామని చెప్పి. సో ఇక్కడే నీట్గా కవర్లు అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఫస్ట్ నుంచి చాలా ప్లాన్గా ఉన్నాను, అన్నీ నీట్గా తెచ్చిపెట్టుకొని ఎక్కడొక్కడ పెట్టుకుందామని. బట్ టైం అయితే అస్సలు సరిపోదు, మొత్తం హడావిడి మొత్తం లాగేస్తున్నాను చూడండి నేనైతే. ఇంకా అలా హడావిడిగా మొత్తం ప్యాక్ చేసేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా మనం గుడిలో గెలుచుకుందాం. ఈ సువర్షిని రెడీ చేయాలంటే మా ఇంట్లో ఒక చిన్న మినీ యుద్ధమే జరగద్దండి సీరియస్గా, అంత ఏడుస్తుంది అనమాట రెడీ అవ్వాలంటే. బట్ లిప్స్టిక్ కానీ ఇచ్చేయమంటే చూడండి ఎంత సెటిల్గా వేసుకుంటుందో లిప్స్టిక్ అయితే. దానికి లిప్స్టిక్ ఉంటే చాలన్నమాట, అంత ఫేవరెట్. సో ఫైనల్లీ మా సువర్షి కానీ రెడీ అయిపోయింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఇది అందరికన్నా లేట్గా రెడీ అయింది, బట్ అందరికన్నా ఫస్ట్ వెళ్ళిపోతుంది అనమాట, రాండి వెళ్దాం ఇంకా లేట్ అయిందని. సో ఫైనల్గా మా చిట్టాల అవుట్పుట్ అయితే ఇలా ఉంది, చాలా క్యూట్ ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో మేము ఇంకా గుడికైతే వచ్చేసాము. ఇక్కడ నేను ముందుగానే అమ్మవారికి చీర అని తీసేసుకున్నానండి. సో ఇక్కడ అమ్మవారికి తీసుకున్న చీర ఇంకా పూలు పండ్లు ప్రసాదాలు అన్నీ తీసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ గుళ్ళో మనకి ఫొటోస్ తీయడం అలో లేదు కాబట్టి నేనైతే పూజ వీడియో తీయలేకపోయానండి, లేకపోతే తీసుకునేదాన్ని. ఇంకా మేమైతే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము అన్నీ తీసుకునేసి. సో ఫైనల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా అయితే వచ్చి కాసేపు అలా కూర్చున్నాము, రిలాక్స్ అయ్యాము, చాలాసేపు పూజలో అలసిపోయాం కాబట్టి. అండ్ ఇక్కడ మన పెద్ద మనిషి చూడండి, వద్దన్నా కానీ వినకుండా తెగ తిరిగేస్తుంది అనమాట. యాక్చువల్గా మేము ప్రతి మండే శివాలయంకి వస్తాము.
దండం పెట్టుకో సువర్షి.
సో దీనికి బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆమె తిరిగేస్తుంది. ఈరోజైతే మా సువర్షి చాలా క్యూట్ ఉంది కదా, నో దిష్టి గాయస్, అస్సలు దిష్టి పెట్టద్దు. ఇంకా నేనైతే ఇక్కడ ముత్తైదులందరికీ పసుపు రాసేస్తున్నాను కాళ్ళకైతే. నేను మొత్తం ఇక్కడ 9 మంది ముత్తైదులకైతే పసుపు రాసి తాంబూలం అయితే ఇస్తున్నానండి. సో మనమైతే కాళ్ళకి ఎక్కడ పొడి లేకుండా రాయాలంట. సో నేను మొత్తం చూసుకొని చూసుకొని రాస్తున్నాను అందరికీ.
ఇలా మొత్తం 9 మందికి అయితే ఇస్తున్నాను. వెనక సువర్షి చూడండి, లిప్స్టిక్ క్యాప్ అది అస్సలు వదలలేదనమాట. దాన్ని ఏడ్చి ఏడ్చి గుడికి కానీ తెచ్చుకునింది. దానికి లిప్స్టిక్ అంతా అంత పిచ్చి, నిజంగా లిప్స్టిక్ లేదే బయటకైతే రాలేదు. ఇంక ఇక్కడ అందరికైతే ఇలా అయినా పసుపు అయితే రాసేసానండి. నెక్స్ట్ అయితే ఇంక అందరికీ బొట్టు పెట్టేస్తాను అనమాట. నిజంగా నాకైతే ఒక్కసారిగా ఏమనిపించిందంటే ఈ 9 మంది ముత్తైదులే దేవతల్లా వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నన్ను దీవించేటప్పుడు చల్లగా ఉండమ్మా, హ్యాపీగా ఉండు అలా దీవిస్తున్నారనమాట. సో నాకైతే నిజంగా నా మనసుకు అలానే అనిపించింది అనమాట. మేబీ ప్రతి ఒక్కరికి పూజ చేసే ప్రతి ఒక్కరికి ఇలానే ఫీలింగ్ ఉంటుందేమో. నేనైతే చాలా హ్యాపీ ఉన్నాను ఈరోజు. నిజంగా నా పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ మా అత్తయ్య అయితే ప్రసాదాలన్నీ ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మా అత్తయ్య లేకపోతే ఈ పూజ నేను చేయలేనేమో మేబీ. నిజంగా చాలా హెల్ప్ చేశారు, ప్రసాదాలు చేశారు, మాల కుట్టారు. ఇంకా నేను వీడియో తీయమంటే వీడియో తీయడం కానీ పాపంతో అసలు నిజంగా సూపర్ మా అత్తయ్య. Thanks to my అత్త. ఇప్పుడు చెప్పేస్తున్నాను, ఇందాక చెప్పలేదు. ఇంక ఇలా మేమైతే వీళ్ళ ఈ 9 మందికే కాకుండా గుళ్ళో ఉండే వాళ్ళకి కానీ ప్రసాదాలు అయితే ఇచ్చేసామండి. సో ఫైనల్లీ ఆఫ్టర్ 18 వీక్స్ నా పూజ కంప్లీట్ అయ్యాక నేనైతే ప్రశాంతంగా చాలా సెటిల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. Thank you for watching. Bye bye.